ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
సఖీ సెంటర్ సేవల గురించి నిజామాబాద్ జిల్లా సఖీ సెంటర్ అడ్మిన్ శ్రీమతి భానుప్రియ గారితో పరిచయం. పరిచయకర్త శ్రీ సలివోజు కృష్ణ శరత్ బాబు. సహకారం మానెడ్డి భూమేశ్వర్.
మహిళల సంక్షేమం కోసం భారత ప్రభుత్వం అనేక పథకాలను తీసుకొచ్చింది. ఈ సంక్షేమ పథకాల్లో భాగంగా తీసుకొచ్చిన సఖీ సెంటర్ గురించి మనకు తెలియజేయడానికి నిజామాబాద్ జిల్లా సఖీ సెంటర్ అడ్మిన్ శ్రీమతి భానుప్రియ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఈ సఖీ సెంటర్స్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం భానుప్రియ గారు.
నమస్కారం అండి.
మేడం, ఈ సఖీ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈ సఖీ సెంటర్ యొక్క విధి విధానాల గురించి మాకు తెలియజేస్తారా?
సఖీ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మనకు రెండు వేల పన్నెండు డిసెంబర్ పదహారున ఢిల్లీలో నిర్భయ ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆలోచించి మహిళలకు, బాలికలకు హింస జరగకుండా ఎలాంటి సెంటర్స్ ఉంటే బాగుంటాయని కేంద్ర ప్రభుత్వం ఆలోచించి వర్మ కమిటీ ఏర్పాటు చేసింది.
ఉమ్. ఓకే.
ఆ వర్మ కమిటీ నేతృత్వంలో మహిళలు కానీ బాలికలు కానీ హింసకు గురైతే అన్ని రకాల సేవలు ఒకే దగ్గర, అంటే పోలీస్ సేవలు, వైద్య సేవలు, న్యాయ సేవలు, తాత్కాలిక వసతి, కౌన్సిలింగ్ ఇవన్నీ ఒకే దగ్గర అందించడానికి కేంద్ర ప్రభుత్వం సఖీ సెంటర్స్ను ప్రతి డిస్టిక్లో ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే మేడం, మరి ఈ సఖీ సెంటర్ ఎలా పనిచేస్తుంది?
ఈ సఖీ సెంటర్లో ఎవరైనా మహిళ కానీ బాలిక కానీ హింసకు గురైతే అలాంటి మహిళలకు, బాలికలకు అన్ని రకాల సేవలు ఒకే దగ్గర. అంటే ఎవరైనా మహిళ కానీ బాలిక కానీ ఇబ్బంది ఎదురైతే ఎంత వెల్ ఎడ్యుకేటెడ్ మహిళ అయినా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే భయపడుతుంది.
ఉమ్.
సో అలాంటి ఇబ్బంది ఎదురైనప్పుడు సఖీ సెంటర్కి వస్తే పోలీస్ సేవలు, వైద్య సేవలు, న్యాయ సేవలు, కౌన్సిలింగ్, వసతి ఇవన్నీ రకాల సేవలు ఒకే దగ్గర లభిస్తాయి అన్నట్టు. ఒకవేళ ఆ మహిళ కానీ బాలిక కానీ గాయాలైతే మెడికల్ ఒక దగ్గర ఉంటుంది.
ఉమ్.
న్యాయ సేవలు అంటే లీగల్గా వెళ్ళాల్సి వస్తే కోర్టుకు నుంచి లీగల్ అడ్వైజర్ మన దగ్గరనే ఉంటారు, పోలీస్ అధికారి ఉంటాడు.
ఉమ్.
ఆమె ఏమన్నా మానసికంగా కుంగిపోతే కౌన్సిలింగ్ అందించి భరోసా మేమున్నాం అని చెప్పడానికి కౌన్సిలర్స్ ఉంటారు.
ఉమ్.
అలాగే ఎటు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా తనకు మనం షెల్టర్ కల్పించడం జరుగుతుంది సఖీ సెంటర్లు.
ఉమ్. మేడం, మరి ఈ సఖీ సెంటర్స్ ఎవరెవరికి సహాయ సహకారాలు అందిస్తారు? అంటే చదువుకున్న వాళ్ళు ఇట్లా ఏమన్నా డిస్క్రిమినేషన్ ఉందా? లేకపోతే ఎవరికైనా ఎటువంటి ఆ, మహిళకైనా మీరు సర్వీసులు అందిస్తారా?
ఎలాంటి మహిళకైనా అంటే సఖీ సెంటరు ధనిక, పేద, మధ్యతరగతి ఇలాంటి తారతమ్యాలు చూడకుండా ఎవరైనా మహిళ కానీ బాలిక కానీ హింసకు గురైతే అలాంటి వాళ్ళందరికీ కూడా సఖీ సెంటర్ సేవలు అందిస్తుంది.
ఈ సఖీ సెంటర్ గురించి పబ్లిక్లో అవేర్నెస్ కల్పించడానికి కానీ, అంటే మహిళలకు తెలియజేయడానికి కానీ మీరు ఏమైనా కార్యక్రమాలు చేపడుతున్నారా?
సఖీ సెంటర్ యొక్క కార్యక్రమాలు మనం జిల్లా వ్యాప్తంగా ప్రతి స్కూల్స్ అండ్ కాలేజ్లో, మన సఖీ సెంటర్ యొక్క సిబ్బంది అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే స్కూల్స్, కాలేజెసే కాకుండా మహిళలకు, డ్వాక్రా మహిళలకు, ప్లస్ ఉపాధి హామీ మహిళలకు, లేబర్ కార్మికులకు, వివిధ రంగాలు ఎక్కడైనా మహిళలు కానీ బాలికలు కానీ ఉన్న చోట ప్రతి దగ్గరికి వెళ్ళి సఖీ సెంటర్ యొక్క కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
హ్మ్. మేడం, మరి ఈ సఖీ సెంటర్‌లో అందించే సర్వీసులన్నీ కూడా ఉచితమా? లేకపోతే దీనికి ఏమైనా మీరు నామినల్ ఫీ అటువంటి ఏమైనా వసూలు చేస్తారా?
ఈ సఖీ సెంటర్ అందించే సేవలన్నీ ఉచితంగానే లభిస్తాయి. ఎక్కడ మీరు ఎవరికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇది కేంద్ర మరియు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా మన నిజామాబాద్ డిస్టిక్లో నిర్వహించబడుతుంది. కాబట్టి మీరు ఎవరికి కూడా వన్ రూపీ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఉచితంగానే లభిస్తాయి.
ఓకే మేడం, మరి ఈ సఖీ సెంటర్ ద్వారా అప్రోచ్ అవ్వడానికి వాళ్ళకి ఆహ్, బాధిత మహిళకు కానీ, బాలికకు కానీ మిమ్మల్ని చేరుకోవాలంటే సులభమైన మార్గం ఏంటి?
ఈ సఖీ సెంటర్ ఎవరైనా బాలిక కానీ మహిళ కానీ బాధకు, హింసకు గురైనప్పుడు, రాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా one eight one women help line number అని ఉంటుంది. ఇది toll free number one eight one కానీ కాల్ చేయొచ్చు, లేదా నేరుగా అయినా సంప్రదించవచ్చు.
హ్మ్.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్ పరిధిలో ఉంటుంది. లేదా సఖీ సెంటర్ యొక్క నంబర్స్ రెండు ల్యాండ్ లైన్ నంబర్స్ ఉంటాయి. ఆ నంబర్లకు కానీ సంప్రదించవచ్చు. ఆ సఖీ సెంటర్ యొక్క land line number zero eight four six two double two five one eight one two nine three one eight one. ఈ నంబర్ కాల్ చేసి కూడా సంప్రదించవచ్చు. ఎవరైనా రాలేని పరిస్థితుల్లో ఉండి ఈ నంబర్లకు కాల్ చేసినా ఆ బాధిత మహిళని కానీ బాలికని కానీ సఖీ సెంటర్ యొక్క సిబ్బంది నేరుగా వెళ్ళి ఎక్కడైనా హింస జరుగుతుందో ఆ ప్రదేశానికి వెళ్ళి తనను రెస్క్యూ చేసి సఖీ సెంటర్కి తీసుకొచ్చి తనకి ఏ సహాయం అవసరమవుతుందో ఆ సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది.
హ్మ్.
ఇది twenty four by seven work చేస్తుంది. ఎప్పుడైనా దీని సేవలను మహిళలు కానీ బాలికలు కానీ ఉపయోగించుకోవచ్చు.
మేడం, మీ మీరు సఖీ సెంటర్ ద్వారా ఐదు రకాల సేవలు అందిస్తున్నామని చెప్పారు. ఇప్పుడు ఒక మహిళ గృహహింస ద్వారా బాధింపబడి మీ దగ్గరికి వస్తే మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు ముందు?
ఒక మహిళ కానీ గృహహింస ద్వారా బాధింపబడి నేరుగా వచ్చిన వన్ ఎయిట్ వన్ కాల్ ద్వారా వచ్చిన మనం బాధిత మహిళను మన దగ్గరికి రాగానే తనకి ఏం ప్రాబ్లం ఉందని తెలుసుకొని ఆ ప్రాబ్లంను ఒకవేళ తను చదువుకున్న మహిళ అయితే రాసే పరిస్థితుల్లో ఉంటే ఆమె నుంచి ఆ పిటిషన్ తీసుకొని మనం తనకు ఎట్లాంటి సహాయం కావాలి, కౌన్సిలింగ్ కావాలా, పోలీస్ సహాయం కావాలా, లీగల్ సహాయం కావాలా, ఏ సహాయం కావాలో తెలుసుకొని తనకు సహాయక సహకారాలు అందించడం జరుగుతుంది.
హ్మ్.
అంటే కొంతమంది మహిళలు డైరెక్ట్గా వచ్చి నా భర్త చెప్పినట్టు వింటలేడు, తాగుడికి బానిస అయిండు, తనకు కౌన్సిలింగ్ చేసి నా భర్తను మార్చండి, తాగుడు నుంచి మాన్పించండి అంటే అలాంటి మహిళకు మనం కౌన్సిలింగ్ అందించి వైద్య సహాయం, ఇది గవర్నమెంట్ ఆసుపత్రి పరిధిలోనే ఉంటుంది కాబట్టి తన భర్త తాగుడు చెడు అలవాట్లు మానడానికి మనం వైద్యుల సహాయం తీసుకొని అతను మద్యానికి బానిస కాకుండా మాన్పించడానికి మనం సైకాలజిస్ట్ దగ్గర అతనికి ప్రత్యేక వైద్యం మన స్టాఫ్ వెళ్ళి చేయించడం జరుగుతుంది. అలాంటి కేసెస్ కూడా మన దగ్గర నమోదయ్యాయి. అలాంటి కేసులకు కూడా మనం వైద్యం అందించి మళ్ళీ భర్తను మార్చి భార్యాభర్తలను ఇద్దరిని కలిపి సంతోషంగా ఉంచిన కేసులు కూడా మన దగ్గర నమోదయ్యాయి.
ఓకే మేడం, మరి ఇప్పుడు గృహహింసకు గురైన మహిళ సడన్గా ఫ్యామిలీ వదిలిపెట్టేసి మీ దగ్గరికి వచ్చిందనుకోండి, తనకి ఏమైనా మీరు వసతి సౌకర్యాలు కానీ లేకపోతే హెల్త్కి సంబంధించింది కానీ ఏదైనా చూసుకోగలుగుతారా? వాళ్ళకి ఏమైనా మానసిక ధైర్యం చెప్పి వాళ్ళని మీరు చూస్తారా?
అలాంటి మహిళలు కూడా మన దగ్గరికి వచ్చినప్పుడు ఎలాంటి ఆధారం అంటే భర్త ఇటు తల్లిగారి సహకారం లేనప్పుడు, మెట్టినింటి సహకారం లేనప్పుడు మన దగ్గరికి వచ్చి నాకు వసతి కావాలి అని అంటే తనకు మనం సరైన మానసిక ధైర్యం కల్పించి మేము ఉన్నామని భరోసా కల్పించి మన దగ్గర తాత్కాలిక వసతి ఐదు రోజులు ఉంటుంది. ఐదు రోజులు ఉంచుకొని తర్వాత ఇంకా నాకు లాంగ్ టర్మ్ షెల్టర్ కావాలంటే కూడా మన దగ్గర స్వధార హోమ్ అని ఉంటుంది. ఆ స్వధార హోమ్లో తనను లాంగ్ టర్మ్ షెల్టర్ ఉంచి తన తన కాళ్ళ మీద తను నిలబడే విధంగా తనకి ఏదన్నా నైపుణ్య శిక్షణ ఇప్పించి తనకు ఆర్థికంగా కానీ మానసికంగా కానీ భరోసా కల్పించడం జరుగుతుంది. మనకు స్వధారంలో త్రీ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు తనకు అక్కడ వసతి కల్పించబడుతుంది.
అంటే బాధిత మహిళకు ఉపాధి అవకాశాలు కూడా మీరు కల్పిస్తారు.
మనం స్వధారంలో ఉంచిన తర్వాత స్వధారం నుండి వాళ్ళకు నైపుణ్య శిక్షణ తరగతులు నిర్వహించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు స్వశక్తిగా ఎదిగేంగా మన డిపార్ట్మెంట్ మహిళా సంక్షేమ శాఖ కృషి చేస్తుంది.
సేవలన్నీ కూడా ఉచితంగానే అందిస్తారా?
ఈ సేవలన్నీ కూడా ఉచితంగానే లభిస్తాయి.
ఈ సఖీ సెంటర్స్ అనేది ప్రతి జిల్లా కేంద్రంలో ఉంటుందా లేకపోతే కొన్ని సెలెక్టెడ్ జిల్లా కేంద్రాల్లోనే ఉన్నాయా?
అంటే ఇప్పుడు నిర్భయ తర్వాత మనకు ఓపెన్ అయింది కదా సఖీ సెంటర్. ఫస్ట్ నిర్భయ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఓపెన్ అయింది కాబట్టి మనకు ఫస్ట్ రెండు వేల పదిహేను ఏప్రిల్ ఫస్ట్న మనకు భువనేశ్వర్లో ఓపెన్ అయింది సఖీ కేంద్రం. తర్వాత రాను రాను ప్రతి డిస్టిక్లో సఖీ కేంద్రాన్ని నెలకొల్పబడ్డాయి. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఏడు వందల యాభై జిల్లాలో సఖీ కేంద్రాలు పనిచేస్తున్నాయి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇది కూడా. అంటే కొందరు అనుకోవచ్చు పండగలకు, సండేస్కు, అంటే దీవాళి, సంక్రాంతి అలాంటి వాటిలో సఖీ సెంటర్లు క్లోజ్ ఉంటాయా, సేవలు అందించబడాయా అంటే అలాంటిది ఏమీ లేదు. Three sixty five days twenty four by seven Sakhi సిబ్బంది హింసకు గురైన మహిళలకు, బాలికలకు సేవలు అందించబడుతున్నాయి ఈ సఖీ సెంటర్ల ద్వారా.
ఈ సఖీ సెంటర్స్కి ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్, మహిళా శిశు సంక్షేమ శాఖతో పాటు ఏమైనా స్వచ్ఛంద సంస్థలు సహాయ సహకారాలు అందిస్తున్నాయా?
సఖీ డిసెంబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయినాయి కదా. ఇది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ప్రతి జిల్లాల్లో సఖీ సెంటర్ నిర్వహణ బాధ్యతను మహిళలపై పనిచేసే స్వచ్ఛంద సంస్థలకు ఇవ్వబడ్డాయి. అలాగే ఈ నిజామాబాద్ డిస్టిక్లో ఈ సఖీ సెంటర్ నిర్వహణ బాధ్యతను Sneha society for rural reconstruction నిర్వహిస్తుంది.
Okay madam, ఈ స్వచ్ఛంద సంస్థ భాగస్వామ్యం ఎంతవరకు ఉంటుంది ఇందులో?
స్వచ్ఛంద సంస్థ భాగస్వామ్యం తన యాక్టివిటీస్లో నిర్వహణగా సఖీకి సంబంధించిన స్టాఫ్ నుంచి యాక్టివిటీస్ ప్రతి నిర్వహణ బాధ్యతను తను చూసుకుంటుంది. ఈ సఖీ సెంటర్లో పదమూడు మంది స్టాఫ్ ఉంటారు. మూడు షిఫ్ట్లలో పనిచేస్తారు. Morning shift, Afternoon shift, night shift. So ఇది twenty four by seven work చేయబడుతుంది.
మేడం, మరి ఇప్పుడు ఈ పదమూడు మంది స్టాఫ్తో మీరు జిల్లా మొత్తాన్ని మేనేజ్ చేయగలుగుతున్నారా?
చేస్తున్నాం. ఈ త్రీ షిఫ్ట్స్ అంటే మా సఖీ సెంటర్తో పాటు మా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇంకా ఐసిపిఎస్, డిహెచ్డబ్ల్యూ వీళ్ళు ఉంటారు కదా, ఈ సహాయ కోఆర్డినేషన్తో పాటు మేము ప్రతి చోట అవగాహన కార్యక్రమాలు చేపట్టి ప్రతి మహిళకు కానీ బాలికకు కానీ మేము సహాయ సహకారాలు అందిస్తున్నాము. అలాగే ఇప్పుడు ఎవరైనా మహిళ కానీ బాలిక కానీ రేప్ అంటే సెక్సువల్ అసాల్ట్కి గురైతే పోక్సో, చిన్నపిల్లలైతే పోక్సో కింద వస్తారు, పెద్ద వాళ్ళైతే సెక్సువల్ అసాల్ట్ కింద వస్తారు.
హ్మ్.
అలాంటి వారికి మన దగ్గరని మెడికల్ సదుపాయం కల్పించి, చిన్నపిల్లలైతే సిడబ్ల్యూసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అని ఉంటుంది, దాన్ని ముంగడ ప్రొడ్యూస్ చేసి వాళ్ళ చదువు పరంగా కూడా వాళ్ళకు హాస్టల్ వసతి కావాలన్నా సిడబ్ల్యూసి సహకారంతో ఎవరైనా బాలికలకు హాస్టల్ సదుపాయం కల్పించబడుతుంది.
హ్మ్.
అలాగే మహిళలకు కూడా నేను ఇంటి దగ్గర ఉండలేను, నేను ఏదైనా వర్క్ చేసుకుంటా, నాకు సహాయం చేయండి అంటే తనకు చదువుతో పాటు కూడా వసతి కూడా కల్పించబడుతుంది. మన దగ్గర ఇప్పుడు రెండు వేల పదిహేడు డిసెంబర్ నుంచి సఖీ స్టార్ట్ అయింది. ఇందులో ఇప్పటి వరకు మూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు కేసులు నమోదయ్యాయి.
హ్మ్.
ఈ మూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు కేసెస్లో కూడా మహిళలు ఉన్నారు, బాలికలు ఉన్నారు. మన దగ్గర గృహహింస కేసులే కాకుండా సఖీ సెంటర్లో గృహహింస కేసులు, లైంగిక వేధింపుల కేసులు, చిన్నపిల్లలపై అత్యాచారాలు, cheating, cyber crime, senior citizen కేసులు, వరకట్న వేధింపులు, ఇలాంటి రకరకాల కేసులు నమోదయ్యాయి.
ఓకే. హ్మ్.
ఈ కేసులలో కూడా అంటే పోక్సో రేప్ కేసులలో కూడా మెడికల్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ నుంచి వన్ ల్యాక్ రూపీస్ వస్తుంది నష్టపరిహారం.
హ్మ్.
అవి కూడా సఖీ నుంచి ఎవరైతే హింసకు వేధింపులకు గురయ్యారో పోక్సో కింద కానీ రేప్ కింద కానీ అలాంటి వారికి మేము మహిళా సంక్షేమ ద్వారా తనకు కాంపెన్సేషన్ అప్లై చేసి ఆ అమ్మాయికి అందివ్వబడుతుంది.
మేడం, మరి కొన్ని సందర్భాల్లో బాధిత మహిళలు బయటికి రావడానికి ఇష్టపడరు. అలాంటి పరిస్థితుల్లో మీ అంతటా మీరు తెలుసుకొని వెళ్ళి ఏమైనా సేవలు అందిస్తారా? లేకపోతే బాధిత మహిళ తను ముందుకు వస్తేనే మీరు ఇటువంటి సేవలు అందిస్తారా?
అంటే కొంతమంది బయటకు వస్తే పరువు పోతుందని అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు మహిళలు.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకు కూడా మేము అవగాహన కార్యక్రమాలు చేపట్టినప్పుడు కూడా చెప్తాము, ఎవరైనా హింసకు గురైనా వేధింపులకు గురైనా అని చెప్పడానికి ఇబ్బంది ఉన్నా one eight one number call చేసినా కానీ లేదా మా హెల్ప్ లైన్ మా ల్యాండ్లైన్ నెంబర్కి ఫోన్ చేసి మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేమే హోమ్ కౌన్సిలింగ్ కూడా కావాలనుకుంటే వారి ఇంటికి వెళ్ళి హోమ్ కౌన్సిలింగ్ నిర్వహించి వాళ్ళకి ఏ సమస్య ఉన్నదో కూడా వాళ్ళ సమస్యని పరిష్కరిస్తాం.
హ్మ్.
అంటే మేము వాలంటీర్గా న్యూస్ పేపర్లో కూడా ఎక్కడైనా మహిళ కానీ బాలిక కానీ హింసకు గురైంది అంటే పోక్సో అత్యాచారమైంది, వేధింపులకు గురైంది, అలాంటి కేసెస్ కూడా వచ్చినప్పుడు మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి తనతో మాట్లాడి తన ప్రాబ్లమ్ని తెలుసుకుని తన సమస్యకు పరిష్కారాన్ని కూడా అందిస్తాము. అలాగే మనం చూస్తాం డైలీ పేపర్లలో, న్యూస్లలో వరకట్న వేధింపులకు మహిళ బలి, ఆత్మహత్య చేసుకుంది, అలాంటి వాటికి కూడా వాళ్ళ తరపున ఇక చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఆ ఫ్యామిలీకి ఎంతో కొంత సహాయం అందాలి కాబట్టి వరకట్న వేధింపులకు డెత్ అయిన వాళ్ళకు కూడా మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి నష్టపరిహారం లభిస్తుంది.
హ్మ్. అన్
అదే అందివ్వడానికి కూడా సహాయపడుతుంది సఖి సెంటర్.
అంటే వరకట్న వేధింపుల వల్ల ఒక మహిళ చనిపోతే సహాయం ఎవరికి అందిస్తారు?
పిల్లలు ఉంటారు కదా, అంటే డౌరీ డెత్ కేసెస్ కూడా నష్టపరిహారం ఉంటుంది.
వారి పిల్లలకి సంతానం ఉంటే. ఉంటుంది.
అది మహిళా శిశు సంక్షేమ శాఖ. ఇప్పుడు మహిళా శిశు సంక్షేమ శాఖ దగ్గర rape, POCSO, dowry death, kidnap G O nine ప్రకారం నష్టపరిహారాలను అందిస్తుంది. ఇక ఏ మహిళ కానీ బాలిక కానీ ఎలాంటి హింసకు గురైనా, అది వేధి హింసనే కాదు ఎలాంటిదైనా ఏ హింసకు గురైనా సఖి సెంటర్ సేవలు అందిస్తుంది వాళ్ళకి.
ఓకే. ఇప్పుడు జనరల్‌గా వృ వృద్ధులు అంటే ఇంట్లో ఉన్నప్పుడు కోడళ్ళకి, అత్తలకి వచ్చే సమస్యలుంటాయి. వాటికి సమస్య పరిష్కారం కూడా మీరు చూపిస్తారా?
కౌన్సిలింగ్ అందిస్తాం.
కౌన్సెలింగ్ అందిస్తారు.
కౌన్సిలింగ్ అందించి వాళ్ళని రాజీకి తేవడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ మన దగ్గర రాజీ కుదరలేదు అంటే దానికి ఆర్డీఓ ఆఫీసర్ కాబట్టి మనం ఆర్డీఓకి రిఫర్ చేసి వాళ్ళకి ఏం కావాలో మెయింటెనెన్స్ ఆర్డీఓ ద్వారా అందించడానికి హెల్ప్ చేస్తాం.
మేడం, మా స్టూడియోకి వచ్చి ఈ సఖీ సెంటర్ గురించి మాకు చాలా విషయాలు తెలియజేశారు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
ఇంతవరకు మీరు సఖి సెంటర్ సేవల గురించి నిజామాబాద్ జిల్లా సఖి సెంటర్ అడ్మిన్ శ్రీమతి భానుప్రియ గారితో పరిచయం విన్నారు. పరిచయకర్త శ్రీ సలివోజు కృష్ణ శరత్ బాబు, సహకారం మానేటి భూమేశ్వర్. ఈ కార్యక్రమం ఆకాశవాణి నిజామాబాద్ కేంద్ర సమర్పణ.